అమ్మా చల్లగుంది. తీ కన్నయ్య ఇప్పుడు అమ్మా కన్నయ్య తీ కన్నయ్య తీకన్నయ్య తీకన్నయ్య ఏమో చేస్తావు అనుకుంటూనే ఉన్నా. అమ్మా చల్లగుంది. కన్నయ్య ప్లీజ్ కన్నయ్య, కన్నయ్య వద్దు కన్నయ్య, కన్నయ్య కన్నయ్య వద్దే.
సర్లే
అమ్మా అమ్మా.
సౌండ్ పెట్టి గిప్పని గుద్దుతే బేస్ గుమ్మని రావాలే.
Hey hello guys, this is Sampath. Welcome back to my YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు వీడియో క్రేజీ అంటే క్రేజీ, ఫుల్ నవ్వుకుంటారు వీడియో చూస్తే. గాయస్ కావ్యనైతే పొట్టు పొట్టు అంటే పొట్టు పొట్టు భయపెట్టేస్తున్నా. అప్ప నుండి డోర్ సాటి దాచుకొని ఆడ దాచుకొని ఈడ దాచుకొని ఫుల్ అంటే ఫుల్ నవ్వుకుంటారు గాయస్. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు చూడరు. ఫుల్ దగ్గు జలుబు లేచింది, అయినా మీ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే వీడియోలు తీస్తున్నా. చలో వీడియో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నాడు కావ్యని ఎట్లా భయపెట్టిద్దాం ఈరోజు ఒక ఆట ఆడుకుందాము. గాయస్ డోర్ సాటుకు దాచుకుంటా కావ్యని పిలుస్తా, కావ్యని పిలుస్తా వస్తుంది, ఎట్లా భయపడుతుందో చూడండి, పిచ్చ నవ్వు నవ్వుకుంటారు. డాడీ కొన్ని వాటర్ దేవా, దాహం అవుతుంది.
పోవచ్చు కదా అబ్బా, ఊరికే తెమ్మంటా ఉంటా.
గాయస్ చూసి రా ఎట్లా ఎట్లా భయపడుతుందో ఎట్లా భయపడుతుందో చూడు గాయస్, ఎట్లా భయపడుతుందో కావ్య.
ఎన్నిసార్లు భయపెట్టిస్తా?
వాటర్ బాటిల్ పడేసింది. చేసి చేసి
ఒకటే భయపెట్టిస్తారా అబ్బా?
ఇంతగానం భయం ఉంటే ఎట్లా కన్నయ్య నీకు?
బాగానే భయపెట్టించినా కదా, నీకు కూడా చెప్తుందా?
ఏంటిది?
చెప్తుందా?
ఏం చెప్తావు
కూసోయిడా, నీకు ఒకటి చెప్పాలి.
చెప్పు మరి,
చెప్తే నువ్వు కొడతావు అబ్బా నన్ను.
చెప్పు చెప్పు ఏమన్నా
చెప్తే నువ్వు కొడతావే మళ్ళా నన్ను రివర్స్.
కొట్టని చెప్పు.
నాకు భయం, మళ్ళా నువ్వు కొడతావు. నీ చేతులు పట్టే చెప్తా,
ఏ పోవే, ప్రామిస్ కొట్టా నేను కొట్టను.
ప్లీజ్ ప్లీజ్. కొడతా నువ్వు అది చెప్పగానే పట్ట పట్ట కొడతావు. చేతులు కట్టేసి చెప్తా, అప్పుడు కొట్టవు నన్ను.
ఇట్లా ఇట్లా కుదరనికి రాదా? గైస్ కావ్య ఏమో చెప్తుందట, అది చెప్తే నేను అవన్నీ కొడుతున్నట, కొట్టకుండా నా చేతులు కట్టేస్తుంది. ఏమైనా ప్లానా? ఏడికెళ్ళి వస్తే ఐడియాలు మీకు. కానీ నువ్వు మండుతుంది, స్లో కట్టు కట్టు ఏమన్నా అని చెప్పు డాడీ. సరే నీ చేతుల్లో ఉన్నాయి ఇప్పుడు కట్టేసినావా చెప్పు.
ఆగు, మొత్తం కట్టేసినాక ఇప్పుడే చెప్తారా?
సర్ప్రైజ్ చేయవద్దు నీకు సార్. సంపత్కి అయితే నేను పెద్ద బిగ్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా.
చేతులు కట్టేసి సర్ప్రైజ్ అవుతుంది అంటే ఏదో తీట పని చెప్తుంది ఇది.
అంటే అంత నమ్మకం లేదన్న పైన నీకు?
లేదు దొరా, అసలుకే లేదు. కానీ నొస్తుంది చాలు, ఇంకేం కట్టేస్తావు చెప్పు.
ఆగు చెప్తా,
కట్టేసినావుగా చెప్పు.
ఆగు ఒక నిమిషం, చెప్పు చెప్పు చెప్తా అని చెప్పే కట్టేస్తున్నా కదా.
మరేమో చెప్తా చెప్తా అంటే ఎట్లుంటుంది కానీ నీకు ఒకటి చెప్తా నీకు ఒకటి చెప్తా అంటే ఏం చెప్తావు? ఏం తెలియదు రో చేతు.
కాదు అది
ఏ ఏ పోగానే కింద పడతాడు డాడీ, నేను వద్దు.
ఏం
ఏ నేను కాళ్ళతో తంతనా ఏమన్నా?
తంతను తన్నుతో అందుకనే కట్టేస్తున్నా.
తన్ననే
అబ్బ దగ్గర పెట్టు, నేను ఏం చెయ్య నిన్ను.
నేను కట్టే వద్దు చెప్పకుండా నువ్వు ఏం అవసరం లేదు నాకు, పో పో వద్దు పోయి. గాయస్ ఏమో చెప్తా అంటే చేతులు కాళ్ళు కట్టేసి
Let's go.
చూడురు గాయస్ నా పరిస్థితిగో, కాళ్ళు కట్టేసింది చేతులు కట్టేసింది. ఏమో సర్ప్రైజ్ ఇస్తుందట. నాకు తెలిసి ఇంతసేపు నేను భయపెట్టించిన అప్పటి నుంచి కావ్యను ఒక అరగంట నుంచి టార్చర్ పెడుతున్నా. ఏమో రివెంజ్ ప్లాన్ చేసింది నా మీద, నాకు అర్థం అవుతుంది. కాకపోతే ఏమో చెప్తుందా చెప్తా చెప్తా అంటారు, చూద్దాం ఏం చెప్తుందో. అమ్మ తోడు చెప్తున్నా, ఇప్పుడు నా పైన ఏమన్నా వేయాలి కానీ బిడ్డ నీకు చూపిస్తానే నెక్స్ట్ వీడియోలా చూసుకుందాం చూసుకుందాం. ఏం చేస్తున్నావు? ఏం సర్ప్రైజ్ ఏ సుక్కలు కనబడుతున్నాయి, ఉబ్బరిస్తుంది.
A few moments later.
ఏమో సర్ప్రైజ్ ఏమో కానీ కూర్చొని కూర్చొని ఉబ్బరుతుంది, చచ్చిపోయేటట్టున్నా. ఇప్పటికే జ్వరం వస్తుంది నాకు.
కళ్ళు మూసుకోమన్నప్పుడు మూసుకో,
ముసుకురా
చేతులు కింద పెట్టి మూసుకో,
ముసుకురా
తెరవాగే మూసుకో
ఫిష్ ఇస్తావా? ఏం చెప్తున్నావు? ఏ ఏం చెప్తున్నావు? ఏ కన్నా ఏం
మూసుకో. ఏం చెప్ నేను నేను చెప్తా,
నువ్వేమో చేస్తున్నావు? ఏం కారం పొడి తెచ్చినావా? కారం పొడి అరే కన్నా కళ్ళు మండుతాయి. ఏ ఏంటిది అది? అమ్మాని
నువ్వు
కన్నయ్య కన్నయ్య జ్వరం వచ్చే డాడీ జలుబులు వేసిండు డాడీ, జ్వరం జ్వరం వస్తుంది రా, వద్దురా కన్నయ్య ప్లీజ్, కన్నయ్య ప్లీజ్ కన్నయ్య, కన్నయ్య వద్దు కన్నయ్య, కన్నయ్య కన్నయ్య వద్దే అమ్మా.
మంచిగా మసా ఫేస్ మసాజ్ చేస్తా. ఇప్పుడు ఉడకపోస్తుంది అన్న సర్లే
అబ్బా అబ్బా ఏ చెడ్డీలకు పోయింది అదే. ఇంకోటి ఉంది.
ఏడుంది ఇంకా ఇంకో
అగో అగో
కన్యా.
కూసో కూసో కూసో, ఏమన్నా కూసోవే.
ఆహా అమ్మని అమ్మ ఏమన్నా ప్లాన్ చేసినావానే కన్యా. వద్దు వద్దు ప్లీజ్ కన్యా, జ్వరం వస్తుంది కన్నయ్య.
మంచిగా ఫేస్ మసాజ్
ఆహా ఆహా వద్దు అబ్బాయి, చల్లగా ఉంటాయి.
చేయించుకుంటావా? కూల్ వాటర్ తెచ్చి మొత్తం పోయా.
వద్దు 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 వద్దు.
ఓవర్ యాక్షన్ చేయకు, ఓవర్ యాక్షన్ చేయకు.
చల్లగా ఉన్నాయి ఆ గడ్డలు. అమ్మా
ఏడమైంది?
నవరంధ్రాలు చల్లగా.
వచ్చిందాయి ఫీలింగ్స్,
అదే చెడ్డీలో పడ్డది అది. అబ్బా ప్లీజ్ ప్లీజ్ వద్దు కన్యా. నేను అనుకుంటూనే ఉన్నా ఇది ఏమో వేస్తుంది, ఏమో వేస్తావు అనుకుంటూనే ఉన్నా. అమ్మా చల్లగా ఉంది.
ఎందుకు ఎగురుతున్నావు? అన్ని కింద పడుతున్నాయి. కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్, కూర్చో.
అవసరం లేదు, నేను కూర్చోను, నేను కూర్చోను అని చెప్పిన, కూర్చోను వదలా.
చేతుంది చేతుంది
నీ అమ్మ ఏ చెడ్డీలేస్తావు అయింది. వద్దు వద్దు అమ్మా కన్యా, తీకనే తీకనే తీకనే. ఆగే అమ్మ తోడి రావాలి కానీ అయినట్టు ఉంటుంది ఇప్పుడు కథ. Sorry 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 sorry.
కళ్ళు మూసుకో ఒకసారి.
ఆహా ఏ పో కన్నయ్య, జలుబు లేచిందంటే ఇప్పటికా ఐస్ గడ్డలు గీస్ గడ్డలు తీసుకో. అబ్బా ప్లీజ్ డాడీ వద్దురా మమ్మీ, వద్దు మమ్మీ, సారీ సారీ.
అరే ఊరికే భయపడిస్తాను, ఊరికే భయపడిస్తా.
అబ్బా షార్ట్ కొంచెం తీయవా? అబ్బో కన్నయ్య ప్లీజ్ కన్నయ్య వదులు కన్నయ్య. అమ్మా అమ్మా చల్లగుంది తీ కన్నయ్య, ఇప్పుడు ఉంది కన్నయ్య ప్లీజ్ కన్నయ్య వద్దురా మమ్మీ చెప్పమా. అమ్మ తోడు ఇప్పాలి కానీ అన్నట్టు ఉంటుందిరా భయ్. ఆగే ఏ అమ్మ ఆగే, నీ సంగతి చెప్తుంది ఆగే. ఒకటి చెప్తా అని, ఒకటి చెప్తా అని చెప్పి
కొత్త మరి
ఐస్ క్యూబ్ ఫేస్ ప్యాచ్ బాగుందా? ఎలా ఉంది ఫేస్ ప్యాచ్? ఐస్ గడ్డ సావు కళ్ళకు పెట్టుకో, చల్లగా ఉంటుంది.
అమ్మా
చెంప ఎట్లుంది? హాయిగా ఉందా చెంప?
అమ్మా
హైలైట్ ఉన్నావు తెలుసా నువ్వు? పెడతా.
ఏమొద్దు.
అమ్మా.
చల్లగానే చూసిరా గైస్ కావ్య ఎట్లా చేసిందో? అట్లుంటుంది మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. అర్థమవుతుందా? ఆబా daddy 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 please daddy, నువ్వు చేసినా నేను నీ పని చేసిన అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోలో సుక్క చూపిస్తా నీకు. అయిపోయినావు నువ్వు బక్కదానా.
చెప్తా.
చెప్పు.
ఐస్ గడ్డలు మంచిగా హీరోయిన్స్ బ్యూటీగా ఉండడానికంట ఐస్ వాటర్లో కాలు, ఐస్ గడ్డలలో కాళ్ళు పెట్టి కూర్చుంటారు. నువ్వు బ్యూటీ అవుతావని నేను నీ గురించి ఆలోచించి పెడతా. పెట్టుకోవచ్చే పెట్టుకోవచ్చే.
మనకన్నా బ్యూటీ ఎవరు ఉన్నారే, ఎంత మంచిగా ఉంటే. ఏయ్ కుక్క కుక్క నాకన్నీ. గాయస్ వీడియోలో అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. చలో.